హాయ్ అండి, నమస్తే. నేనండి Aayanapellanni. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి మా ఇంట్లో సిచ్యువేషన్స్ ఏం బాగాలేదు, అందుకనే మీ ముందుకు రాలేకపోయాను. ఇప్పుడిప్పుడే సిచ్యువేషన్స్ అన్నీ కొంచెం స్టేబుల్ అవుతున్నాయి. యాక్చువల్లీ ఇప్పుడు మేము తిరుపతిలో ఉండాలి, పరిస్థితులు బాగోక కుదరలేదు వెళ్ళటము. అందుకనే మా మావయ్య గారు అప్పటికప్పుడు Dwaraka Tirumala వెళ్దామని అన్నారు. మేము ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మా పెద్దొదిన వాళ్ళ ఫ్యామిలీని, చిన్నొదిన వాళ్ళ ఫ్యామిలీని కలుపుకొని వెళ్ళే వాళ్ళము. అందుకని ఈ ట్రిప్లో కూడా వాళ్ళని కలుపుకొని వెళ్తున్నాము. ఈసారి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా వస్తున్నారు. అంటే మా మావయ్య గారి అమ్మా నాన్న. అందరం కలిసి కార్లో వెళ్ళిపోదామని కార్ మాట్లాడుకున్నాము. మా ఊరు నుంచి నేను, మా వారు, మా మావయ్య గారు, అమ్మమ్మ, తాతయ్య, మా చిన్నొదిన వెళ్తున్నాము. గన్నవరం నుంచి మా పెద్దన్నయ్య, పెద్దొదిన ఇంకో కార్లో మాతో యాడ్ అయ్యారు. మా చిన్నన్నయ్య ఆయన డ్యూటీ చూసుకొని వాళ్ళ ఊరు నుంచి డైరెక్ట్గా Dwaraka Tirumala వచ్చేస్తానన్నారు. గన్నవరం నుంచి మా యూత్ మొత్తం ఒక కార్లోకి వచ్చేసాము. మా మావయ్య గారు, అమ్మమ్మ, తాతయ్య కలిసి ఇంకో కార్లో వస్తున్నారు. మేమందరం కలిసి గోలగోల చేసుకుంటూ సరదాగా వెళ్తున్నాము. చాలా రోజులైంది సంతోషంగా ఉండి. ఈ ట్రిప్ వల్ల అందరికీ మైండ్ రిలీఫ్ అయిపోయి పీస్ఫుల్గా ఉంది. మధ్యాహ్నం లంచ్ కోసమని మార్నింగే పులిహారను దద్దోజనం కలిపేసి తెచ్చుకున్నాము. మధ్యలో ఒక టెంపుల్ దగ్గర ఆగి అందరం తినేసాము. ఇంకా తింటున్నప్పుడు మాటల మధ్యలో జంగారెడ్డిగూడెం దగ్గర శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంది, అది చాలా ఫేమస్ అంట, అక్కడికి కూడా వెళ్దామని అన్నారు తాతయ్య. ఇంకా తినేసాక ఆంజనేయ స్వామి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. మీలో చాలా మందికి ఈ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి.
ఈ టెంపుల్ గురించి మీకు షార్ట్కట్లో చెప్పేస్తాను. ఆ సీతమ్మవారిని వెతకడం కోసమని హనుమంతుడు లంకకి వెళ్తే అక్కడ రావణుడి సైన్యంలో మధ్యుడు అనే అసురుడు ఆంజనేయ స్వామికి భక్తుడయ్యాట. ఎప్పుడూ స్వామివారిని తలుచుకుంటూ ఉండేవాట ఆయన. మధ్యుడు రావణుని సేనలో ఉండడం వలన స్వామిని నేరుగా కలుసుకునే అవకాశం దొరకలేదు. అందుకనే వచ్చే జన్మలో అయినా స్వామివారిని నేరుగా కలవాలనే ఆలోచనతో హనుమసేనకి ఎదురు వెళ్ళి వీరమరణం పొందాడని చెప్పేసి అక్కడ స్థల పురాణం చెబుతోంది. ఆ భక్తుని అనుగ్రహించాలనే కోరికతో ఈ కలియుగంలో స్వామి మధ్యవృక్షంలో ఆ చెట్టు త్వరలో అవతరించాడని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెప్తోంది. స్వామివారు ఒక భక్తురాలకి, ఆ ఊర్లో ఉన్న భక్తురాలకి కల్లో కనపడి, నేను పలానా చోట మధ్యవృక్షంలో ఉన్నాను, నన్ను బయటికి తీసి నాకు ఆలయం కట్టడని చెప్పేసి ఆదేశించాట. దాంతో ఆ ఊరి వాళ్ళందరూ ఆ స్వామి యొక్క ఆ చెట్టు ఉన్న ప్రదేశం దగ్గరికి వెళ్ళి చూడగా స్వామివారి యొక్క మొదటి దర్శనం ఆ ఊరు వారికి కనిపించిందట. ఆ మద్యుడు అనే భక్తుడే ఈ మద్ది చెట్టు రూపంలో వెలిశాడనేది ఇక్కడ నమ్మకము. ఆ చెట్టు మొదట్లోనే స్వామివారి విగ్రహం ఉంటుంది. ఆ చెట్టును అట్లానే ఉంచి ఆ చెట్టు చుట్టూ గర్భాలయం నిర్మించారట. 1978 సంవత్సరంలో పూర్తిస్థాయి ఆలయం నిర్మించారు. ఇక్కడ స్వామివారు ఒక చేతో గద, ఒక చేతో అరటిపండు పట్టుకుని మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయము గురువాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నది.
ఈ ఆలయం లోపలే నక్షత్రవనం అలాగే రాశివనం కూడా ఉంది. నా రాశి ఎక్కడుంది, నా నక్షత్రం ఎక్కడుందని వెతుక్కొని ఎవరికి వాళ్ళు ప్రదక్షిణం చేశాము. నాది మా పెద్దొదింది ఒకే రాశి, మా వారిది మా చిన్నొదింది ఒకే రాశి. ఆ గుడిలోనే వెంకటేశ్వర స్వామి వారి గుడి కూడా ఉంది. తర్వాత ఆయన్ని కూడా దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్నాక ఆ గుడిలోనే కొంతసేపు కూర్చున్నాము. ముందు కనిపిస్తున్న కారులో ఏమో మా యూత్ ఉన్నాము, వెనకాల కారులో మా మామయ్య గారు వాళ్ళు ఉన్నారు. ఈ టెంపుల్ కూడా కవర్ చేసేటప్పటికి ఈవినింగ్ 5 అయిపోయింది. ఒక చోట ఆగి టీ తాగేసి ఇంకా Dwaraka Tirumala స్టార్ట్ అయిపోయాము. నేను ఇది 4th time Dwaraka Tirumala రావడం. మా వారైతే ఇది ఫస్ట్ టైం అంట. మా పెద్దొదిన వాళ్ళు మా చిన్నొదిన వాళ్ళు అయితే అప్పుడప్పుడు వెళ్ళొస్తూ ఉంటారు. మేము వచ్చిన టైంకి కరెక్ట్గా గుడి క్లోజ్ చేస్తారు, మళ్ళీ 7కి ఓపెన్ చేస్తారంట. ఈలోపు రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయిపోయాము. మేము ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి 7:30 అయిపోయింది. దర్శనం దొరకదేమోనని ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము అందరం. మేము అలా టెంపుల్లోకి వెళ్ళాము. మా వెనకాల డోర్ క్లోజ్ చేస్తారు. మేమే లాస్ట్ దర్శనానికి. దర్శనం అయిపోయాక స్వామివారి అన్నప్రసాదం తీసుకుందామని టోకెన్ తీసుకొని లైన్లోకి వెళ్ళిపోయాము. స్వామివారు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఎక్కువ వెంటనే దర్శనం ఇప్పించి భోజనం పెట్టించారు. అంతా మా అదృష్టం, చివరి నిమిషంలో దర్శనం చేసుకున్నాము. భోజనం ఎలా అని ఆలోచిస్తుంటే భోజనం కూడా ఇప్పించారు. దానికి కూడా మేమే లాస్ట్. అన్నప్రసాద సత్రం దగ్గర నేరేడు చెట్టు ఉంది. నేరేడు పళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. నేను కష్టపడి మంచి వేరు తీసుకుంటుంటే మా వారు వచ్చి నా దగ్గర నుంచి కాజేస్తారు. ఏదో ఒకసారి చూపించు అని చెప్పి నా దగ్గర నుంచి లాగేసుకున్నారు. ఇంకా అన్నం తినేసాక రూమ్కి వెళ్ళిపోయాము. మేము కొండపైనే రూమ్స్ తీసుకున్నాము, ఒకరోజు నిద్ర చేసినట్టు ఉంటుందని. మేము 3 రూమ్స్ తీసుకున్నాము అందరికీ కలిపి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి.
పొద్దునుంచి Travel చేసి అందరం అలసిపోయాము. ఇంకా ఫుల్గా పడుకుండిపోయాము అందరం. ఇంకా పొద్దున్నే లేవాలి, మార్నింగ్ వేరే ప్లాన్స్ ఉన్నాయి. కొండపైన శివాలయం కూడా ఉంది. మార్నింగ్ లేచి అక్కడికి వెళ్ళాము. శివాలయం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అయిపోయాక అందరం అక్కడే కూర్చొని టిఫిన్స్ చేసేసాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి దారిలోనే కుంకుళ్ళ అమ్మవారి టెంపుల్ ఉంది. ఆవిడ దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలిట. ఇంకా అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడి నుంచి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాము. ట్రిప్ స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా బాగుంటుంది, కానీ ఎండ్ అయ్యేటప్పుడు చాలా బాధేస్తుంది. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం కదా. ట్రిప్ అంటే అందరం కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదా.